హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ మీకు చూపెడుతున్న కాయలు వచ్చి బుడమకాయలు అంటామండి. తెలంగాణ స్పెషల్ బుడమకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపెడతానండి. దానికైతే నేను ఇలా పండినవి, ఇలా ముట్టుకుంటే మెత్తగా ఉండాలండి, కొద్దిగా ఎల్లో ఈ షర్ట్ ఉండాలి, బాగా మెత్తగా కాకుండా ఇలా ఉండాలి. వీటినైతే ఒక నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. తర్వాత వచ్చి ఇలా కట్ చేసుకోవాలి. ఒక కాయ నాలుగు వక్కలుగా కుక్కర్ వేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. పోపు దినుసులు వేసుకున్నాను. ఒక సగం స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు అనేది కూడా యాడ్ చేశానండి. కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి ఇలా కలపెట్టుకోవాలండి. ఒకవేళ కనుక కొత్తిమీర కరివేపాకు ఇష్టం లేని వాళ్ళు వేసుకోకుండా ఏం కాదండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బుడమకాయ వక్కలు వేసుకొని కారం మాత్రమే వేసుకోవాలండి, పొడి కారం. పచ్చిమిర్చి అస్సలు బాగుండదు. సరిపడా తగినంత ఒక సగం స్పూన్ ఉప్పు తీసుకున్నాను. ఇలా కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒక్క విజిల్ ఇస్తే సరిపోతుందండి. దీనిలో ముఖ్యంగా వేసుకోవాల్సిన ఒక పదార్థం అండి పెరుగు అనేది. ఆఫ్టర్ వన్ విజిల్ తర్వాత చూడండి కర్రీ ఉడికిపోయింది కదా. ఈ ఉడికిపోయిన కర్రీలోకే నేను ముందుగా చెప్పాను కదండి, ఒక గరిటెడు పెరుగు వేసుకొని కలపెట్టడం వల్ల కర్రీ కర్రీ అనేది అదనంగా టేస్ట్ అనేది ఉంటుందండి. చాలా సూపర్గా ఉంటుంది పెరుగు వేయడం వల్ల. ఇట్లా ఒక సర్వింగ్ బౌల్లోకి కర్రీని తీసుకోవడమే అండి. ఎప్పుడు కూడా నేను మామూలుగా ఒక కర్రీ వండడమే చూపెడతాను కదా, ఈరోజు రైస్లోకి ఎలా కలుపుకోవాలో కూడా చూపెడుతున్నానండి. కర్రీ చూడండి ఎంత బాగుందో బుడమకాయ కర్రీ అనేది. ఇప్పుడు వేడి వేడి రైస్ని ఒక కొద్దిగా ప్లేట్లోకి తీసుకొని కర్రీ పెట్టుకొని కలుపుకోవడమే అండి. ఇలా కొద్దిగా రైస్ తీసుకొని ఆ రైస్లోకి కొద్దిగా కర్రీ అనేది యాడ్ చేసుకొని ఒక సగం స్పూన్ ఆయిల్ వేసుకుంటామండి మేమైతే. ఆయిల్ అనేది తప్పకుండా కర్రీలోకే కానీ పచ్చడిలోకే కానీ తప్పకుండా యాడ్ చేసుకుంటామండి, మాకు అలవాటు అలా. వేడివేడి రైస్లోకి అయితే కర్రీ చాలా బాగుంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ బుడమకాయ కర్రీ అనేది ఒక రైస్లోకే కాకుండా చపాతీ, పూరి, రోటీలో కూడా సూపర్గా ఉంటుందండి. ఓకే అండి, ఈ కర్రీ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.